Welcome to my channel Ooha Andhra Ammai. Hello అండి, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అంగన్వాడీలో పాల ప్యాకెట్లు ఇస్తారు కదా గర్భిణీ స్త్రీలకు అలాగే బాలింతలకు. ఇలా ఇచ్చిన పాల ప్యాకెట్లను కొంతమంది వేస్ట్గా పారేస్తూ ఉంటారు, లేదంటే ఎవరో ఒకరికి ఇస్తూ ఉంటారు కదా. ఈసారి ఈ అంగన్వాడీ పాలతో ఇలా పన్నీర్ అయితే తయారు చేసుకోండి. చాలా ఈజీగా సింపుల్ వేలో నేనైతే ఈ వీడియోలో పన్నీర్ తయారు చేసే విధానాన్ని చూపిస్తున్నాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను అర లీటర్ ప్యాకెట్లు నాలుగు ప్యాకెట్లు తీసుకున్నాను, అంటే రెండు లీటర్ల పాలతో ఇప్పుడు పన్నీర్ చేస్తున్నాను. ప్యాకెట్లోని పాలన్నీ కూడా ఒక గిన్నెలోకి పోసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. పాలు కాగుతూ ఉంటాయి. మనం ఈలోపు రెండు నిమ్మకాయలను ఒక గిన్నెలోకి రసం తీసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా వల సహాయంతో రసాన్ని వేరే గిన్నెలోకి తీసుకుంటే నిమ్మ తొనలు అనేవి పాలల్లోకి రాకుండా ఉంటాయి. అలా నిమ్మ తొనలతో పాటు మనం నిమ్మరసాన్ని పిండుకుంటే ఆ నిమ్మకాయ పులుపు అనేది మధ్య మధ్యలో మనకి పన్నీర్లో టేస్ట్ తెలుస్తూనే ఉంటుంది. ఇలా నిమ్మరసాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పాలు విరిగే వరకు నిమ్మరసం యాడ్ చేస్తూ ఉండాలి. పాలు పర్ఫెక్ట్గా విరిగాయి అని తెలుసుకోవడం ఎలా అంటే పాలలోని నీరంతా కూడా సపరేట్ అవుతుంది. అప్పుడు పాలు పర్ఫెక్ట్గా విరిగినట్లు. ఇప్పుడు మీకు చూపించిన వలగిన్ని లేదంటే మీ దగ్గర ఉన్న ఏదైనా స్ట్రైనర్తో ఇలా మనం విరగకొట్టిన పాలను ఒక క్లాత్లోకి వేసి మిగిలిన వాటర్ అంతా కూడా వేరే గిన్నెలోకి సపరేట్గా తీసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం వేరు చేయగా మిగిలిన దాన్ని ఒక ప్లేట్లోకి పెట్టుకుని దాని మీద ఒక బరువైన గిన్నె లేదంటే ఇలా చూపించినట్లు రోలు కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఒక గంట సేపు అయితే వదిలేయాలి. ఒక గంట తరువాత తీసి చూపిస్తున్నాను మీకు. ఒక గంట తర్వాత మన పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా ఒక లైక్ చేయండి. ఇలా తయారు చేసిన పన్నీర్ని మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక రెండు మూడు రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది. Thanks for watching.